నుంచి ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగాలని మా నాయకులందరూ కూడా పోరాటాలు చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వ రంగంలోనే కాకుండా కూలి పని చేసుకునే వాళ్ళు కూడా తీసేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటండి? మా పిల్లలు ఎలా పెంచుకోవాలి? మీరు పెద్ద పెద్ద జాబులు చేసుకొని మీరు డబ్బు సంపాదించుకొని మీ పిల్లలు ఎలాగోలా చదివించుకున్నారు. మా పిల్లల పరిస్థితి ఏంటి? మేము ఎలా చదువుకోవాలి? మా పిల్లలు ఎలా మేము పెంచుకోవాలి? మా భవిష్యత్తు ఏంటి? 4000 మంది కుటుంబాలు బయటన పడితే మా పరిస్థితి ఏంటనేసి ఈ కేంద్ర ప్రభుత్వానికి మేము వెల్లడించుకుంటున్నాము. ఎందుకంటే మా విశాఖ స్టీల్ ప్లాంట్ లేకపోతే మేము ఎలా బతకాలి? మా పరిస్థితి ఏంటి? మా భూములు ఇస్తాం, మా భూములు ఉన్నా సరే ఈరోజు మేము వ్యవసాయం చేసుకునైనా బతికేవాళ్ళం. ఇప్పుడు ఆ భూములు తీసుకొని మా ఏదో ఉద్యోగాలు లేకపోయినా కూలి పని అయినా చేసుకొని బతుకుతున్నాం. అలా కూలి పని కూడా లేకుండా చేసేస్తే మా పిల్లలు మేము ఎలా బతికించుకోవాలి? ఈ సభాముఖంగా.